హలో అండి అందరికీ, welcome back to my channel. It's me Nagajyothi. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? తమ్నేల్ చూశారు కదా, టైలరింగ్లో మనీ సేవింగ్స్, అలాగే బోట్ నెక్ బ్యాక్ డ్రాప్ షేప్తో స్టిచ్చింగ్ ఫుల్ వీడియో అండి. ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. అయితే ముందుగా కొత్తగా నేర్చుకునే టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఈ బోట్ నెక్, ప్రిన్స్ కట్, ఇలా డ్రాప్ షేపు కుట్టడం చాలా కష్టం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అలా ఏం లేదండి. ఏదైనా ఒక్కసారి రెండుసార్లు చూడందే చెయ్యందే ఎవ్వరికీ ఏదీ రాదు. ఇప్పుడు ఇంతలా కుడుతున్నామంటే ఫస్ట్ మేము కూడా ఎన్నో పొరపాట్లు చేస్తేనే కదా ఇంత దాకా వచ్చాము. ఎంత ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయినా సరే ఫస్ట్ వాళ్ళు ఏ తప్పు చేయకుండా అయితే ఇన్ని సంవత్సరాలు రాలేరు కదా. మీరు ఆలోచించండి, ఫస్ట్లో మీకు తప్పులు చిన్న చిన్న తప్పులు జరుగుతూనే ఉంటాయి. వాటిల్ని మనసులో పెట్టుకుని ఇక రాదు మాకు అది ఇది అని ఎలాంటి ఇబ్బంది ఎలాంటి ఫీలింగ్ పెట్టుకోవద్దండి. ఎవరికైనా ఒకసారి రెండుసార్లు చూడందే చెయ్యందే ఎవ్వరికీ ఏది రాదు. అయితే ఈ boat neck blouse full video మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం వీడియో పోస్ట్ చేద్దామని అనుకున్నాను. కాకపోతే లెంత్ ఎక్కువైపోతుందండి, అందుకని చెప్పి బ్యాక్ పార్ట్ ఒక వీడియో, ఫ్రంట్ పార్ట్ ఒక వీడియో తీశాను. ఈ వీడియోలో మాత్రం బ్యాక్ పార్ట్ మాత్రమే పోస్ట్ చేశానండి. ఫ్రంట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎంత రాని వాళ్ళైనా సరే ఇంత ఈజీగా చాలా క్లియర్గా ఈ వీడియో ఉంటుందండి. ఒకసారి చూడండి, చూసి నచ్చితేనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకా మనీ విషయానికి వెళ్ళిపోదామా? మనీ సేవింగ్స్ గురించి మాట్లాడుకుందాం. మనీ సేవింగ్స్ అయితే ప్రతి వాళ్ళు టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరూ నాకు తెలిసినంత వరకు పెద్ద పెద్ద షాప్స్ గురించి అందరికీ తెలిసిందే కదండి. మనీ సేవింగ్స్ వాళ్ళు మనీ సేవింగ్ చెయ్యబట్టే వాళ్ళు అంత పెద్ద షాప్స్ రన్ చేస్తున్నారండి. మరి ఇంటి దగ్గర కుట్టే టైలర్స్ వారి పని ఎలా అంటే వారి పరిస్థితి ఎలా అండి? అయితే వాళ్ళు కూడా మనీ సేవింగ్ చేయొచ్చు కదా. అది ఎలా అంటారా? ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకి మనీ ఒక్కసారే రావు కదా. ఒకరు ఇప్పుడు ఇస్తే ఇంకొకరు త్రీ డేస్కి ఫోర్ డేస్కి అలా ఇస్తారు కదా. పోనీ అది కాక కొంతమంది అప్పు రేపిస్తా మాపిస్తా నీ గుండు గీయిస్తా అంటూ తిప్పించుకుంటారు కదా. అయితే ఎలా అండి మనీ సేవింగ్ అని అనుకోవచ్చు. అలా ఏం లేదండి, మీరు ఏ ఇబ్బంది పడకుండా నేనైతే ఒక టిప్తో వచ్చేసాను. ఒకటి అది నచ్చకపోతే అంటే ఒక రెండు మూడు టిప్స్ ఉన్నాయండి. మీకు ఏ టిప్ ఫాలో అవ్వాలనిపిస్తే ఆ టిప్ ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఈరోజు ఫైవ్ హండ్రెడ్ వచ్చాయి అనుకోండి, అందులో ఫైవ్ హండ్రెడ్లో ఆఫ్ ఆఫ్ చేయండి, టూ ఫిఫ్టీ దాయటానికి, టూ ఫిఫ్టీ ఖర్చులకి, ఇలా వాడుకోవచ్చు కదా. వామ్మో రోజు ఫైవ్ హండ్రెడ్ వస్తాయా? అలా రావండి, హండ్రెడ్ టూ హండ్రెడ్ అలానే వస్తాయి చేతికి రోజుకి అమౌంట్. డైలీ రావండి, మళ్ళీ అలా త్రీ టీ త్రీ are four డేస్కి వస్తుంటాయి అంటారా? పోనీ వచ్చినా సరే అప్పటికప్పుడే ఖర్చు అయిపోతున్నాయండి అనుకుంటే మనం మనీ సేవ్ చేయాలి అని గట్టి పట్టుదల ఉండాలండి. తప్పకుండా సేవ్ చేస్తాం. హండ్రెడ్ వస్తే హండ్రెడ్లోనే హాఫ్ ఆఫ్ చేయండి. పోనీ టూ హండ్రెడ్ వస్తున్నాయా, టూ హండ్రెడ్లోనే హాఫ్ ఆఫ్ చేయండి. హాఫ్ ఆఫ్ చేయడం కుదరట్లేదు అంటే పోనీ ఒక ఫైవ్ హండ్రెడ్కి లెక్క చూసుకుందాం. త్రీ హండ్రెడ్ ఖర్చులకు వాడేసుకోండి, టూ హండ్రెడే దాచిపెట్టండి. ఇలా దాచిన నెలకి ఆరు వేలు కనపడుతున్నాయి కదా. అలా చూసుకున్న ఒక సంవత్సరానికి డెబ్బై రెండు వేలు దాచిపెట్టొచ్చు కదా. ఒక కాసు బంగారం వస్తుందండోయ్ అలా దాస్తే. పోనీ సంవత్సరం మొత్తం మేము దాయలేము, మాకు నెల నెల ఖర్చులకు కావాలి అనుకుంటున్నారా? పోనీ నెల నెల ఖర్చులకి ఇలా రెండు వందలు రెండు వందలు చొప్పున దాచినా సరే, పోనీ ఒకరోజు దాచి రెండో రోజు మూడో రోజు అలా ఒకరోజు దాచి ఒకరోజు దాయకపోయినా సరే మీకు ఎంతో కొంత అమౌంట్ కనపడుతుంది కదా. వాటితో ఈఎంఐస్ అని, ఇప్పుడు డ్వాక్రా గ్రూప్స్ అని చాలా ఉంటాయి కదండి, అలా వాటికి పే చేసుకోవచ్చు కదా. నేను చెప్పిన ఈ టిప్ ఎలా అనిపించింది? మీలో ఎవరైనా నాలా సేవ్ చేస్తున్నారా? నేను చెప్పింది కరెక్ట్ అయితే కామెంట్ చేసేయండి. మీరు చెప్పేది భలే ఉందిలేండి, వచ్చేదే ఆవగింజంత, అందులో సేవ్ చేయడం కూడానా, ఎలా చేస్తామంటారా? మీకు వచ్చిన దాంట్లోనే సేవ్ చేయండి, మీకు ఎంత వస్తే అంతే. పోనీ ఒక రూపాయితో తీసుకుందామా? ఒక రూపాయి అనుకోండి, అందులో ఒక అర్ధ రూపాయి ఖర్చుకు వాడుకుని ఒక అర్ధ రూపాయి దాయండి. అలా అయినా దాచినట్లే కదండి. చాలామందికి ఈ టిప్ తెలియక మొత్తం ఖర్చు చేసేసి ఇంత కష్టపడుతున్నాం కదా, ఒక్క రూపాయి కూడా చేతిలో ఉండడం లేదు, ఎప్పుడు వచ్చిన డబ్బులే అప్పుడే ఖర్చు అయిపోతున్నాయి అనుకుంటున్నారా? అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదండి. పోనీ ఈ టిప్పు కాదంటారా? ఇంకొక టిప్ చెప్పనా? ఇదంతా కాదు, మీ దగ్గర ఎంత అమౌంట్ వస్తే అందులోనే ఫస్ట్ తారీఖు నుంచి చూసుకుందాం. ఫస్ట్ తారీఖున ఒక టెన్ రూపీస్ సేవ్ చేయండి.
అలాగే రెండో తారీఖున ఆ టెన్కి ఇంకో టెన్ కలిపి ట్వంటీ రూపీస్ సేవ్ చేయండి. అలాగే మూడో రోజున ఆ ట్వంటీకి ఇంకో టెన్ యాడ్ చేసి థర్టీ రూపీస్ సేవ్ చేయండి. అలా రోజు రోజుకి టెన్ కలుపుకుంటూ కలుపుకుంటూ సేవ్ చేయొచ్చు కదా. అలా చూసుకున్న నెల వచ్చేసరికి ఎంతో కొంత అమౌంట్ మన చేతిలో ఉంటుంది కదండి. నేనైతే ఇలాగే సేవ్ చేస్తానండి. ఇప్పుడున్న రోజుల్లో మనీ సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సేవింగ్ అనేది లేకపోతే ఎంత గొప్పవారికైనా వాల్యూ ఉండదు. ఇంత కష్టపడి సేవింగ్స్ లేకపోతే బ్రతకడం చాలా కష్టమండి. నా అనుభవంతో చెప్తున్నాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. అన్నట్టు మర్చిపోయాను, మీకు ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలండి మీతో నేను. ఏంటి అంటే, నేను టైలరింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఒక కస్టమర్ నా దగ్గరే కుట్టించుకుంటున్నారు. అయితే ఈ మధ్యలో రేట్లు అటు ఇటు కావడంతో ఎక్కడో తక్కువ కుడుతున్నారు, నువ్వు మరీ ఇంత రేటు పెట్టే ఇంత రేటు చెప్పేస్తున్నావు, ఎప్పుడూ నీ దగ్గరే కుట్టించుకుంటున్నానన్నా అది ఇది అని చెప్పేసి నాతో తగువ పెట్టేసుకుని పెద్ద గొడవ చేసేసి నా దగ్గర కుట్టించుకోవడం మానేసి వేరే చోట కుట్టించుకోవడం స్టార్ట్ చేసేసింది. సరే స్టార్ట్ చేసింది. నేనైతే తనని నా దగ్గర కుట్టించుకోమని మళ్ళీ నేను తనని అడగనే లేదండి. అయితే తనే ఇన్ని రోజుల తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోతుంది అనుకుంటా, ఇన్ని రోజుల తర్వాత తనే ఒక మూడు చీరలు మూడు జాకెట్లు తీసుకొచ్చింది. తీసుకొచ్చి లైనింగ్లు లేవు నా దగ్గర, లైనింగ్స్ ఫాల్స్ నీ దగ్గరే ఉంటాయి కదా, లైనింగ్స్ ఫాల్స్ వేసి మూడు చీరలు కుట్టు, రేపు సాయంత్రానికి కావాలి అంటుంది. అయితే నేను అనొచ్చు కదండి, ఎక్కడో తక్కువ కుడుతున్నారేమో కదా అక్కడ కుట్టించుకోపోయావా, ఇప్పుడు నాకు ఖాళీ లేదని నేను ఏదైనా టిట్ ఫర్ టాట్ ఇద్దామనుకున్నాను. కాకపోతే తనకు లేదు, నాకైనా ఉండాలి కదా, తను అనేసిందని చెప్పి నేను అనకూడదు కదా, అనేసేస్తే తనకి నాకు తేడా ఏముంటుంది, అందుకని చెప్పి నేనేమి మాట్లాడలేదండి. తనకి లైనింగ్స్ కావాలి అని చెప్తే నా దగ్గరున్న లైనింగ్స్లో శారీస్ బ్లౌజ్కి ఏ లైనింగ్స్ అయితే మ్యాచ్ అవుతాయో ఆ లైనింగ్స్ చూసి ఈ లైనింగ్స్ కలుస్తాయని చెప్పి శారీస్కి ఇచ్చాను. అయితే ఫాల్స్ కూడా నువ్వే వేసే, ఫాల్స్ లైనింగ్స్ కలిపి కుట్టినందుకు మొత్తం ఎంత అయినాయో చెప్పు, రేపు తీసుకెళ్ళేటప్పుడు ఇస్తాను అని చెప్పిందండి. ఇలాంటి కస్టమర్స్ కూడా ఉంటారండోయ్.